Geddanapalli మా ఊరు కాటంకోట పక్కన ఉన్న ఈ Geddanapalli లో ప్రతి సంవత్సరం kodi pandalu చాలా గట్టిగా జరుగుతాయి. ఇక్కడ kodi pandalu చూడడానికి అలాగే ఆడటానికి హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి ఇక్కడ చాలా మంది వస్తారు. ఇక్కడ జరగబోయే kodi pandalu అలాగే గుండాట బెట్టింగ్లు వేలలో లక్షల్లో ఉంటాయి. అలాగే ఇక్కడ kodi pandalu ప్రతి ఒక్కరు ఆడడానికి ఉండదు. ఇక్కడ కొన్ని రూల్స్ అంటూ ఉన్నాయి. అది గుండాట అయితే అందరూ ఆడొచ్చు. ఇక్కడ kodi pandalu బెట్టింగ్లు అలాగే రూల్స్ ఎలా ఉంటాయో వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ kodi pandalu అంటే రోడ్డు పక్కన కానీ ఇళ్లలో కానీ జరగవు, పొలాల్లో జరుగుతాయి. అక్కడికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాం. ఇక్కడ kodi pandalu ఆడేవాళ్ళ కంటే చూసేవాళ్ళు ఎక్కువ. చిన్నపిల్లలు, పెద్దవారు, అలాగే ఆడవాళ్ళని తేడా లేకుండా అందరూ వస్తుంటారు. మనం ఇప్పుడు ఎలా లెఫ్ట్ తీసిన లోపలికి వెళ్ళాలి. ఇక్కడ సెక్యూరిటీ కూడా ఉన్నాడు. ఎక్కడికక్కడ సెక్యూరిటీ కూడా ఉంచుతారు, ఎందుకంటే గొడవలు జరగకుండా అలాగే సేఫ్టీ కోసం.
నువ్వు అక్కడేమో టైం అయిపోతుంది.
అలాగే Village చూడండి, చుట్టూ కొబ్బరి చెట్లతో చూడడానికి భలే ఉంటుంది.
బాబా తీసుకెళ్ళు.
అలాగే ఇక్కడ పురాతన పెంకుటిల్లు కూడా ఉన్నాయి. ఇప్పటికీ కూడా అందరూ పురాతన పెంకుటిల్లు ఉండడానికి ఇష్టపడుతున్నారు.
మళ్ళీ ఎక్కడికి వచ్చావు?
మనం kodi pandalu జరిగే ప్లేస్కి దగ్గరికి వచ్చేసాం. ఇలా kodi pandalu పొలాల్లో పెట్టడానికి గల కారణం విలేజ్లో ఉన్న వాళ్ళకి ఎవరు కూడా ఎటువంటి ఇబ్బంది కాకూడదని, ఎందుకంటే గొడవలు కూడా జరగవచ్చు కదా, అందుకని.
పాప నువ్వు ఇచ్చేం చేసావా? మళ్ళీ ఎక్కడికి వచ్చావు?
మా ఊరు Geddanapalli దగ్గర kodi pandalu చాలా ఫేమస్. ఆ లోపల జరుగుతున్నాయి, వెళ్ళి చూద్దాం రండి.
ఇది మొదటి పార్కింగ్ ప్లేసు. ఆల్రెడీ ఇక్కడ అన్ని ప్లేసులు నిండిపోయాయి. ఇంకా ముందు చాలా పార్కింగ్ ప్లేస్ ఉంటాయి. ఇక్కడ ఖాళీ లేకపోతే అక్కడికి వెళ్ళి పెట్టుకోవాలి. kodi pandalu ఆడే వాళ్ళకి అలాగే చూసే వాళ్ళకి ఇక్కడ రూల్స్ చాలా ఉంటాయి. చూసారా ఎంత పకడ్బందీగా అన్ని ఎలా ఏర్పాట్లు చేశారో. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. అలాగే అందరూ బ్యాగుల్లో కోళ్ళు పెట్టుకుని యుద్ధానికి రెడీ అయ్యి బయలుదేరారు. ఎవరు కోడి పుంజుల్ని చేతితో పట్టుకెళ్ళట్లేదు, అందరూ కూడా బ్యాగులో పెట్టి తీసుకెళ్తున్నారు. రెండు అడుగులు వేసి ముందుకు వచ్చామో లేదో ఇక్కడ కూడా సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. వామ్మో, సెక్యూరిటీ వాళ్ళు ఇక్కడ అసలు ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. అందరిని కూడా నడిచి వెళ్ళమంటున్నారు, బండ్లన్నీ ఇక్కడే పెట్టమంటున్నారు. ఆల్రెడీ వెనకాల ఉన్న పార్కింగ్ ప్లేస్ నిండిపోయింది కదా, అందుకే ఇక్కడ పెట్టమంటున్నారు. ఇది కూడా నిండిపోయేలా ఉంది. ఇది నిండిపోయిన తర్వాత మళ్ళీ వేరే దాంట్లో పెట్టమంటారు. నా బండి కూడా పార్కింగ్ ప్లేస్లో పెట్టేసి నేను కూడా నడుచుకుంటూ వెళ్తున్నాను. ఈ పార్కింగ్ ప్లేస్ అంతా కూడా ఖాళీగానే ఉన్నది. ఆ వెనకాల నిండిపోయిన తర్వాత ఇక్కడ ఎలా చేస్తారనుకుంటాను. అంటే సెక్యూరిటీ వాళ్ళు స్టెప్ బై స్టెప్ నిండిన తర్వాత ముందుకు వస్తున్నారు అనమాట. వాళ్ళు అందరూ చాలా హుషారుగా నడుచుకుంటూ వెళ్తున్నారు, దూరమైనా సరే. మరి వచ్చేటప్పుడు ఎలా వస్తారో ఏంటో. కొంతమంది అయితే గుండాట ఆడడానికి, కొంతమంది అయితే కోడి పందాలకి. ఇంకా బ్యాగులో కోళ్ళు ఉన్నాయన్నమాట.
ఇదంతా కూడా కార్లు పార్కింగ్ ప్లేసు. ఇక్కడ వైట్ సున్నంతో గీతలు గీసి పెట్టారు. ఇక్కడ kodi pandalu పండగ మూడు రోజులు చాలా గట్టిగా జరుగుతాయి. ఉదయం ఆరు గంటల నుంచి స్టార్ట్ అయిపోతాయి. ఈ kodi pandalu చూడటానికి అలా ఆడటం కోసం పళ్ళు కూడా తోముకోకుండా వచ్చేసి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే పండగ కదండి, అందరికీ అలాగే ఉంటుందిలే. అలాగే ఈ kodi pandalu ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది పదకొండు గంటల దాకా కూడా జరుగుతాయి. ఎక్కడ పడితే అక్కడ సెక్యూరిటీ వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. ఆల్రెడీ చూడండి ఇక్కడ యుద్ధంలో ఎంతమంది ఉన్నారో. అదే ఇక్కడ సాయంత్రం ఐదు ఆరు గంటలకు వచ్చామంటే చాలు, ఇసుకెత్తి కూడా రాలదు, అంత జనం ఉంటారు. ఇక్కడ జనం ఎక్కువ వస్తారని తెలిసే పార్కింగ్ ప్లేస్ అన్ని పెట్టారు. ఆల్రెడీ రెండు మూడు పార్కింగ్ ప్లేస్ నిండిపోయాయి, ఇంకా మొత్తం అన్ని నిండిపోతాయి కూడా. ఈ kodi pandalu చూడటానికి ఆడమగని తేడా లేకుండా అందరూ వస్తుంటారు. ఇక్కడ చూడండి చాలా మంది లేడీస్ ఉన్నారు. ఇక్కడ ఈ kodi pandalu ఆడుతున్న ఈ ప్లేస్ అంతా కూడా లేదంటే ఐదు ఎకరాల పైనే ఉంటది. ప్రతి సంవత్సరం ఇక్కడే ఆడతారు. ఈ kodi pandalu ఆడడానికి ఒక సంవత్సరం పర్మిషన్ ఇస్తారు, ఒక సంవత్సరం పర్మిషన్ ఇవ్వరు. కానీ ఈ సంవత్సరం పర్మిషన్ ఇచ్చేశారు కదా, అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మరి సాయంత్రం వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తారో లేదా ఎత్తి వెళ్తారో చూడాలి మరి. ఇక్కడ చాలా మంది చేతిలో కోడి పుంజులు ఉన్నాయి. అందరూ చాలా హుషారుగా రెడీగా ఉన్నారు. అలాగే ఇదంతా కూడా kodi pandalu ఆడే స్థలం అన్నమాట. ఈ చివరి నుండి చూడండి, అలా అదిగో ఆ చివరి వరకు కూడా. అలాగే పర్మిషన్ ఇచ్చారని ఇక్కడ ఫ్రీగా ఆడుకోవడానికి ఏమి ఉండదు. వీళ్ళు గవర్నమెంట్ దగ్గర పాడుకుంటారు. ఈ సంవత్సరం ఐదు లక్షల పైన పాడుకున్నారంట మూడు రోజులు గాను. ఇక్కడ చూడండి సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు. లోపలికి వెళ్ళాలన్నా బయటకు వెళ్ళాలన్నా వాళ్ళ పర్మిషన్ ఉండాలి. ఆ బరిలోకి ఎవరు పడితే వాళ్ళని వెళ్ళనివ్వరు. ఇక్కడ kodi pandalu రూల్స్ తెలుసుకునే ముందు ఆ ముందుకెళ్ళి ఇంకా తెలుసుకుందాం ఇక్కడ అసలు ఇంకా ఏమేం జరుగుతున్నాయో, రూల్స్ ఎలా ఉన్నాయో ఏంటి అనేది.
ఇక్కడ ఎవరికొన్న వాళ్ళు జాగ్రత్తగా పట్టుకుని ఉన్నారు. ఎందుకని మంచిదేనండి, ఇందులో చాలా కోళ్ళు ఒకే రకంగా ఉన్నాయి, పట్టుకుని ఉండడం మంచిదే. ఈ బరిలోకి వెళ్ళేటప్పుడు ఇక్కడ కోడి పుంజులు కూడా కొన్ని పేర్లు పెడతారు. డేగ అని, నల్ల డేగ అని, పక్షి అని, తెల్ల పక్షి అని అలాగా బోల్డు పేర్లు ఉంటాయి. వీళ్ళందరూ ఎలా కూర్చున్నారు కదా, ఇక్కడ నుంచి అసలు కథ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ అసలు మ్యాటర్ ఏంటంటే ఎవరైతే కోడి పుంజు దిగొచ్చారో వాళ్ళందరూ కూడా ఇక్కడ రౌండ్గా ఎలా కూర్చుని మాట్లాడుకుంటారు, ఎంత కొత్తావు ఎంత కొత్తావు అని. ఇక్కడ మాట్లాడుకుని బేరం కుదిరిన తర్వాత టోకెన్ తీసుకుని అప్పుడు బరిలోకి వెళ్తారు. ఇక్కడ వీళ్ళు మాట్లాడుకోవడమే కాకుండా వాళ్ళ కోడి పుంజు వీళ్ళ కోడి పుంజు సమానంగా ఉన్నదో లేదో చూసుకుంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా కోడి పుంజులు కనపడుతున్నాయి. ఇక్కడ చూడండి, కోడి పుంజులు భలే ఉన్నాయి. లేదంటే ఐదారు కిలోలు ఉంటుంది. ఇక్కడ పందెం మాట్లాడుకుని బరిలోకి వెళ్ళిన తర్వాత పందెం ఒక పదివేలు అయితే ఇక్కడ గవర్నమెంట్ దగ్గర ఐదు లక్షల పైన పాడుకున్నారు కదా, వాళ్ళకి రెండు వేలు ట్యాక్స్ కట్టవలసి వస్తుంది ప్రతి కోడి పందానికి కూడా. అలాగే కోడి పందాలు జరిగేటప్పుడు కొంతమంది చుట్టూ ఉండి పందాలు కాసుకుంటారు, వాళ్ళకైతే ఎటువంటి ట్యాక్స్ ఉండదు.
అలా ప్రేమ బాబాయ్ నేను ఇప్పుడు వంద రూపాయలు ఎక్కువ.
ఈ అక్క చూశారు కదా, ఇక్కడైతే ఎవరైతే కోడి పుంజినట్టు వచ్చారో వాళ్ళ దగ్గర వంద రూపాయలు అడుగుతుంది. ఇక్కడ అందరికంటే ఈ అక్క బిజినెస్ బాగున్నది, ప్రతి ఒక్కరి దగ్గర వంద రూపాయలు తీసుకుంటుంది. అంతేమీ లేదులేండి, కొంతమంది సెంటిమెంట్ ఉన్న వాళ్ళు అయితే వంద ఇస్తున్నారు, లేకపోతే పది ఇరవై ఇస్తున్నారు. అలాగే సందట్లో సడిమి అన్నట్టు ఇక్కడ కూడా బిజినెస్ చాలా గట్టిగా జరుగుతుంది. ఇక్కడ కూడా అందరూ అనేక రకాల బిజినెస్ చేస్తున్నారు. ఇక్కడ ఈ చివరి నుంచి అలా అదిగో చివరి వరకు కనిపిస్తున్నారు అంతగా గుండాట. జనం చూడండి ఇందాక మీద ఎంత వచ్చేసారో. ఉండిగోలుగా ఇక్కడ అసలు ఇసుకైతే రాలదు, అంత జనం వచ్చేస్తారు సాయంత్రానికి. ఎవరు కూడా ఇక్కడ ఉన్న రూల్స్ని అధిగమించడానికి లేదు, అందరూ కూడా ఇలా బయట ఉండి చూడవలసిందే. కోళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్తారు, ఇంకెవరు లోపలికి వెళ్ళడానికి లేదు. ఇక్కడ అసలే టెంట్లో వేరు వేరుగా వేశారు. ఇక్కడ అసలు పందాలు ఎలా జరుగుతున్నాయి ఎవరైనా అడిగి తెలుసుకుందాం. ఇక్కడ ఒక అతను అడుగుదాం, ఆగండి.
అంటే ఇక్కడ పందాలు ఎలా జరుగుతున్నాయి? అయ్యి అయ్యి అక్కడ
అదే యాభై వేలు.
ఇదేమో లక్షలు,
ఐదు ఐదు లక్షలునా?
ఏమో యాభై, ఇది లక్షలు, ఇవేమో ఐదు వేలు కాడి నుంచి పదివేలు, యాభై వేలు అలాగా.
వెనకాల ఉన్నాయేమో ఐదు వేల అంటే అయ్యేమో లక్షలు, అయ్యేమో అయ్యి లక్షలే, యాభైలు
యాభైలు ఇవేమో ఐదు వేలు కాడి నుంచి ముప్పై వేలు వరకు. ఇది
చాలా ఎక్కువ జరుగుతున్నాయి అయితే.
చాలా ఎక్కువలో జరుగుతాయండి. యాభై వేలు లక్ష, ఇవేమో తక్కువ, అంటే యాభై వేలు డౌన్లో ఇవి ఐదు వేలు పదివేలు.
ఐదు వేలు అలాగమాట. సరే సరే.
అక్కడ గ్రీన్ టెంట్ కనిపిస్తుంది కదా, అదేమో యాభై వేలు అంట. ఇక్కడ రౌండ్గా నుంచున్నారు కదా, ఇది ఎంతనేమో పదివేలు అంట. అలాగే ఇక్కడ కనిపిస్తున్న ఈ చివరి నుంచి చివరి వరకు కూడా ఇదంతా కూడా గుండాట. ఇక్కడేమో ఈ కుర్చీలు వేసి ఇక్కడ ఈ బ్లూ టెంట్ కనిపిస్తుంది కదా, ఇదంతానేమో లక్షల్లో అంట. అక్కడ జరుగుతున్న గుండాట దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇక్కడ రూల్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ గుండాట కూడా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంది. అలాగే ఇక్కడ ఈ మొక్కజొన్న బొత్తుల బిజినెస్, అలాగే ఈ పుచ్చకాయల బిజినెస్ చాలా బాగా నడుస్తుంది. ఒక జొన్న బొత్తి ఏమో ఇరవై రూపాయలు, అలాగే పుచ్చకాయల గ్లాస్ ఏమో ఇరవై రూపాయలు అలాగే అమ్ముతున్నారు ఇక్కడ. ఇక్కడేమో బిర్యానీ అమ్ముతున్నారు, ఈ పక్కనే బజ్జీలు అమ్ముతున్నారు. ఎవరో కూడా ఇంటికి వెళ్ళవలసిన పని లేదు, అన్నీ ఇక్కడే దొరికేస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ చివరున్న గుండా టేబుల్ అయినా కూడా ఖాళీగా ఉన్నాయి. ఈ చివరనైతే కొద్ది జనం ఎక్కువ ఉన్నారు. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా జరుగుతుంది ఆట. చూశారు కదా, ఇక్కడ అందరూ చాలా బిజీగా ఉన్నారు. నాకైతే అర్థం కావట్లేదు మరి ఈ ఆట ఎలా ఆడతారేంటో, ఆడేవాళ్ళు మీకే తెలియాలి. ఇక్కడ ఈ గ్రీన్గా కనిపిస్తున్న ఈ టెంట్ అంతా కూడా లక్ష రూపాయల పందెం అంట. ఇది కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటో. మనం ఇప్పుడు అల్లదిగో ఆ చివరి నుంచి ఇలా తిరుక్కుంటూ ఇక్కడ వరకు వచ్చాము. చూడండి, వస్తూనే ఉన్నారు జనం, ఇంకా పెరిగిపోతారు కూడా.
ఇక్కడ ఈ పందెం అంతా కూడా యాభై వేల లోపులోని. ఇక్కడ కూడా చాలా బిజీగా ఉన్నారు అందరూ కూడా.
అన్ని వర్గాలకి విన్నపం.
ఈ లోపల జరుగుతున్నదంతా కూడా లక్ష రూపాయల పందాలు. ఈ లోపల సైడ్లో కూర్చోవాలన్నా సరే పర్మిషన్ ఉండాలి, లేకపోతే టోకెన్ ఉండాలంట.
పేకలు
లోపలికి ఎవరిని పడితే వాళ్ళని వెళ్ళనివ్వట్లేదు. లోపలికి వెళ్ళడానికి టోకెన్ తెచ్చుకోమంటున్నారు. ఆ టోకెన్ ఎవరిస్తాడో కూడా తెలియదు. ఇక్కడ అందరూ బయట ఎలా తిరుగుతున్నారు, లోపల కూడా ఎంతమంది లేరు. కాకపోతే వస్తారంట, ఫుల్ అయిపోతారు లోపలంతా కూడా. కొంచెంసేపటికి ఏమీ ఖాళీ ఉండదు. ఈ kodi pandalu ఆడమాట దేవుడు, కనీసం లోపలికి వెళ్ళడానికైనా సరే వెళ్ళట్లేదు, పర్మిషన్ ఉండాలంట. ఇక్కడ పలుకుబడి అయినా ఉండాలి, లేకపోతే డబ్బు అయినా ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటి ఉండాలి. ఈ లక్ష రూపాయల పందాలు కూడా పందెం అయిన తర్వాత ఈ కమిటీ వాళ్ళు ఒక పందానికి వచ్చి పదివేలు తీసుకుంటారంట కమిషను.
సమయం తక్కువ ఉందండి, చాలా లేట్ అయిపోయింది. పని స్టార్ట్ చేయాలి, తొందరగా రావాలండి ఎక్కడున్నా.
ఇక్కడ ఉన్న ఈ బుట్టలు చూసారా, ఇవి కోడిపుంజులు తీసుకొచ్చిన బుట్టలు ఇవి. వాటి కోసం కొత్త బుట్టలు అలాగే కింద సంచులేసి వాటి మీద పెట్టి తీసుకొచ్చారు. Geddanapalli ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతాయి ఈ kodi pandalu. ఎప్పుడెప్పుడో తీసిన ఫోటోలు ఇవన్నీ కూడా. లక్ష రూపాయల పందాలు లోపలికి వెళ్ళాలంటే ఎంట్రన్స్ ఇది. ఇక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఉన్నారు, ఎవరినైనా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అందరికీ అయితే టోకెన్ నెంబర్లు ఏవి ఉండాలంట. ఈ లక్ష రూపాయల పందాల దగ్గర ఎవరినైనా లోపలికి వెళ్ళనివ్వట్లేదు. అందుకే ఇప్పుడు నేను యాభై వేల పందెం కాడికి వచ్చాను. ఇదంతా కూడా యాభై వేల పందాలు. ఇక్కడ పర్లేదు, కొద్దిగా క్లియర్గా కనపడుతుంది. అందరూ కూర్చున్నారు కాబట్టి నుంచిన వాళ్ళందరూ కూడా బయట ఉన్నారు. కొద్ది పర్లేదు, ఇక్కడ క్లియర్గా కనపడుతుంది. కాకపోతే లోపల కూర్చున్న వాళ్ళు కూడా ఏదో టోకెన్ నెంబర్ తీసి వెళ్ళారంట.
ఖాళీగా ఉంటే మళ్ళీ వేరే వాళ్ళు కూర్చుంటారు, ఇబ్బంది పడతారు. కాబట్టి మీరు మీ సీట్లో తొందరగా వచ్చి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అలాగే సి.
ఉండే కొద్దీ ఇంకా జనం వస్తూనే ఉన్నారు. ఇందాక మీద ఇప్పుడు ఇక్కడ చాలా జనం ఎక్కువైపోయారు. కోడి పుంజులు పట్టుకుని వచ్చే వాళ్ళ దగ్గర ఎక్కడ చూడండి ఎలా డిమాండ్ చేసి తీసుకుంటుందో. కోడి పుంజులు పట్టుకొచ్చే వాళ్ళని సెంటిమెంట్ కొడుతుంది. ఆ దెబ్బతో అందరూ డబ్బులు ఇచ్చేసారు. ఏమంటుందంటే మీ కోడి పుంజు కొట్టాలంటే నాకు డబ్బులు ఏమన్నా అంటుంది. ఆ దెబ్బతో అందరూ భయపడిచేసారు. ఇప్పుడు నేను మళ్ళీ పైకి వచ్చి చూపిస్తున్నాను చూడండి. కొంతమంది వస్తున్నారు, కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఇదైతే మొత్తం అంతా కూడా ఈ చివరి నుంచి అలా చివరి వరకు. మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ఆడిన వాళ్ళు కూడా వాళ్ళకున్న కోడి పుంజులు దిగొచ్చి ఇక్కడ అమ్మేస్తున్నారు.
ఒక్కొక్క kodi పుంజుని బట్టి రెండు వేల నుంచి లేదంటే ఎనిమిది వేలు దాకా అమ్మేస్తున్నారు వీళ్ళు.
ఇవన్నీ కూడా అమ్మే కోడి పుంజులు. ఆటగాళ్ళ కంటే చూసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఈ పందేల విషయానికి వస్తే మూడు రోజుల్లో లక్షల్లో బిజినెస్ జరుగుతుంది ఇక్కడ. పాపం కొంతమంది డబ్బులు అలాగే కోడి పుంజులు కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు. అలా కొంతమంది గెలుచుకుని ఎలుగులు కూడా ఉంటారు. ఇక్కడ మూడు రోజుల్లో కమిటీ వాళ్ళకి లక్షల్లో సంపాదన వస్తుంది. వాళ్ళ గవర్నమెంట్ దగ్గర ఐదు లక్షలంతా పాడుకుంటారు, అవి అవి మాత్రమే కడతారు. ఇదిగో వీళ్ళంతా మళ్ళీ ఇక్కడ ఒక చోట చేరి మాట్లాడుకుంటున్నారు పందెం గురించి, ఎంత కొత్త ఎంత కొత్తవని. ఇక్కడ పందాలు చూసే వాళ్ళ దగ్గర కానీ అలాగే కోడి పుంజులు తీసుకొచ్చే వాళ్ళ దగ్గర కానీ ఎవరి దగ్గర డబ్బులు తీసుకోరు. ఓన్లీ బరిలోకి వెళ్ళిన తర్వాతే పందెం నగ్గిన తర్వాత వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు. ఇక్కడ నేను నిన్న మట్టుకి పదివేలకి అయితే వెయ్యి రూపాయలు అంట, అది యాభై వేలు అయితే ఐదు వేలు అంట, అది లక్ష రూపాయలు అయితే పదివేలు. ఇలా ట్యాక్స్ తీసుకుంటున్నారు ఇక్కడ. బేరం కుదిరే వరకు వీళ్ళంతా ఎలాగే కూర్చుని మాట్లాడుకుంటారు ఇక్కడ. బేరం కుదిరిన తర్వాత అందరూ బరిలోకి వెళ్ళిపోతారు కోడి పందాలు తీసుకుని. అక్కడ మళ్ళీ పుంజుల మీద టోకెన్ తీసుకోవాలి, అప్పుడే లోపలికి వెళ్ళిస్తారు. రోజంతా ఎన్ని పందాలు జరుగుతున్నాయో ఇక్కడంతా బుక్లు ఎంటర్ చేసుకుంటారు. ఎటు చూసినా ఎక్కడ చూసినా అన్ని కోడి పుంజులే కనపడుతున్నాయి. పాపం సంవత్సరం అంతా ఎంతో జాగ్రత్తగా వీటిని మేపి తీసుకొస్తారు ఇక్కడికి. జీడిపప్పు బాదం పప్పు పెట్టి కోడి పుంజుని మేపడం అంటే మాటలు కాదు, చాలా ఖర్చు అవుతుంది. ఇక్కడ చూడండి చచ్చిపోయిన కోడి పుంజుని కొట్టేసి ఇచ్చేస్తున్నాడు. ఎవరు నగ్గుతారో వాళ్ళది చచ్చిపోయిన కోడి పుంజు, వాళ్ళు వచ్చి ఎలా మాంసం కొట్టి తీసుకెళ్ళిపోతారు. ఇదండి మా ఊరి దగ్గర Geddanapalli జరుగుతున్న kodi pandalu గురించి. అలాగే మా ఊరి దగ్గర ఇంకో ఊర్లో జరుగుతుంది కొత్తపల్లి అని, అక్కడ నైట్లో జరుగుతుంది. అక్కడ కూడా ఇప్పుడు వెళ్తున్నాం, రండి చూద్దాం. ఈ కొత్తపల్లి కూడా మా ఊరు కాటకొండ పక్కనే ఉన్నది. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం మూడు రోజులు డే నైట్ చాలా గట్టిగా జరుగుతాయి. ఇక్కడ kodi pandaluతో పాటు తీర్థం కూడా జరుగుతుంది. చూడండి ఇక్కడ నైట్లో లైటింగ్ కూడా పెట్టారు. ఇక్కడ కూడా kodi pandalu ఊర్లో కాకుండా పొలాల్లో జరుగుతున్నాయి. ఎక్కడికి వెళ్ళినా kodi pandalu రుచి అలానే ఉంటాయి. అలాగే కొన్ని చోట్ల అయితే గుండాటలతో పాటు రికార్డ్మెంట్ డ్యాన్సులు కూడా ఉంటాయి. ఇదంతా కూడా గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వస్తేనే చేస్తారు, లేకపోతే ఎవరు చేయరు.
ఇక్కడ చూడండి, నైట్ టైం కదా, స్ట్రీట్ ఫుడ్ అమ్మకాలు చాలా జోరుగా జరుగుతున్నాయి. ప్రతి చోట కూడా kodi pandalu ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల దాకా జరుగుతాయి. ఇక్కడైతే పోలీసులు కూడా ఉన్నారు, ఏ విధమైన గొడవలు జరగకుండా. నైట్ టైం అయినా సరే లేడీస్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ వెనకాల అయితే గుండాట జరుగుతుంది. అదంతా కూడా గుండాట ఆడేవాళ్ళు.
హలో,
ఇదంతా కూడా kodi pandalu ఆడుతున్న ప్లేసు. చూడండి, నైట్లో కూడా జనం చాలా గట్టిగా ఉన్నారు.
ఇప్పుడు కొద్దిసేపట్లో కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, పిల్లలకు.
ఇదండి మా ఊరు kodi pandalu గురించి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, మరి మళ్ళీ కలుద్దాం.